నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఈ నెలలో విడుదల చేసిన పెన్షన్లతో పాటు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరికైతే ఈ నెల పెన్షన్ల పంపిణీ అనేది కాలేదో వారికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు ఏపీ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు పెన్షన్ల పంపిణీ అనేది చేస్తూ ఉండగా ఈ యొక్క జనవరి నెల మాత్రం 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు పంపిణీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు పంపిణీ చేసే పెన్షన్లో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క తేదీ అనేది ఇప్పటికే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ నా యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇచ్చాను. ఆ యొక్క లింక్కి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అది క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ఎప్పుడు పెన్షన్ల పంపిణీ ఇస్తారో దానికి సంబంధించి మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అయితే ఇంకా ఎవరికైతే పెన్షన్ల పంపిణీ అనేది జరగలేదు, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు ఒక కృష్ణా, ప్రకాశం, ఈస్ట్ గోదావరిలో మాత్రమే 50% పెన్షన్ అనేది, అంటే 50% కన్నా ఎక్కువ పెన్షన్ల పంపిణీ అయితే పూర్తి కావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్గా 8 జిల్లాల్లో దీనికి సంబంధించి ఇంకా 25% కన్నా తక్కువగానే పెన్షన్ల పంపిణీ అయితే కావడం జరిగింది. ఒక కాకినాడలో మాత్రం 7% మాత్రమే పెన్షన్ల పంపిణీ అనేది కావడం జరిగింది. వీరందరికీ సంబంధించి పెన్షన్ల పంపిణీ అనేది రానున్న 3 రోజుల్లో అందరికైతే పంపిణీ చేస్తారు. అలాగే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది 10వ తేదీ వరకు పొడిగించే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఇంకా ఎందుకు పెన్షన్ల పంపిణీ అనేది కాలేదంటే వాలంటీర్లకు డబ్బులు కనుక ఇచ్చినట్లయితే వెంటనే వారు పెన్షన్ డబ్బులు అనేది ఇచ్చేస్తారనే ఉద్దేశంతో వీరికి సంబంధించి ఈ యొక్క మండలాల వారీగా ఈ యొక్క కార్యక్రమాలు అనేది నిర్వహించి వారందరికీ సంబంధించి పెన్షన్ల పంపిణీ అనేది ఇస్తారు. కాబట్టి మీ యొక్క మండలంలో ఎప్పుడైతే ఈ యొక్క కార్యక్రమం అనేది ఉంటుందో ఆ రోజు ముందు రోజు, అంటే ఒకవేళ 6వ తేదీన కనుక పెన్షన్ల పంపిణీ మీకు కనుక ఉన్నట్లయితే 5వ తేదీ సాయంత్రం వాలంటీర్లకు డబ్బులు అయితే అందజేయడం జరుగుతుంది. ఆ తర్వాత 6వ తేదీ నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. అంటే ఒక రోజు ముందు మాత్రమే మీకు పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది వాలంటీర్లకు అయితే అందజేయడం జరుగుతుంది. ఇంకా మీకు పెన్షన్ల పంపిణీ అనేది చేయలేదంటే ఇంకా మీ యొక్క వాలంటీర్లకు డబ్బులు రాలేదని, అలాగే ఎవరికైతే కొత్తగా ysr pension kanuka పథకానికి సంబంధించి కార్డులు అనేది వచ్చున్నాయో అటువంటి వారందరికీ 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు వీరందరికీ సంబంధించిన ఈకేవైసీ అయితే చేయడం జరిగింది. అంటే కొత్తగా వచ్చిన పెన్షన్దారులందరికీ సంబంధించి ముందుగా ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ఈకేవైసీ ఎవరైతే చేశారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ రోజు నుంచి డబ్బులు అయితే అందజేయడం జరుగుతుంది. వీరందరికీ సంబంధించిన డబ్బులు అనేది విడుదల అనేది చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోలేకపోయినట్లయితే, అంటే మీకు పెన్షన్ కార్డులో పేరు అనేది వచ్చి ఉండి మీకు ఈకేవైసీ కనుక ఈ నెలలో కనుక చేసుకోలేకపోయినట్లయితే అటువంటి వారందరికీ ఫిబ్రవరి నెలలో కూడా అవకాశం ఇచ్చేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే మీరు ఈ నెలలో కనుక ఈకేవైసీ అనేది చేసుకుని ఉండి కొత్త పెన్షన్దారులు మీరు కనుక డబ్బులు అనేది తీసుకోలేకపోయినట్లయితే ఫిబ్రవరి నెలలో మీకు పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అంటే ఒకే నెల 2 నెలల పెన్షన్ మీకు అయితే అందజేయరు. ఆ ఫిబ్రవరి నెలకు సంబంధించిన డబ్బులు మాత్రమే మీకు ఫిబ్రవరి నెల 1వ తేదీన అయితే అందజేయడం జరుగుతుంది. జనవరి నెలలో మీరు ఈకేవైసీ అనేది వేసి పెన్షన్ తీసుకోలేదు కాబట్టి మీకు పెన్షన్ డబ్బులు అనేది ఈ యొక్క జనవరి నెలలో అయితే రాదు. ఎవరికైతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది వాలంటీర్లకు అందజేస్తారో అటువంటి వారందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ప్రారంభం కావడం జరుగుతుంది. ఎవరికైతే మిగిలిపోయి ఉన్నాయో మీకు సంబంధించి ఈ యొక్క పెన్షన్ అనేది ఏ తేదీన పంపిణీ చేస్తారో అటువంటి వారందరికీ సంబంధించి డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్లో మీకు సంబంధించి పెన్షన్ అనేది ఎప్పుడు పంపిణీ చేస్తారో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీరు ఇంకా ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే వెంటనే ఈకేవైసీ చేసుకున్నట్లయితే రానున్న 5 రోజులు అంటే మనకు 10వ తేదీ వరకు పెన్షన్ల పంపిణీ జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి మీకు అందరికీ పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఒకవేళ ఈ నెలలో మీరు ఈకేవైసీ కనుక చేసుకోలేకపోయినట్లయితే మాత్రం ఫిబ్రవరి నెలలో మీ పేరు కనుక వచ్చినట్లయితే ఈకేవైసీ చేసుకున్నట్లయితే మీకు ఫిబ్రవరి నెలకు సంబంధించిన పేమెంట్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.